మిత్రులారా అందరికీ నమస్తే. మనం ఖమ్మం జిల్లా తెలగు యువత నాయకులు కన్నేటి పృథ్వి గారితో ఉన్నాం. మనం తెలంగాణ రాష్ట్రంలో యువత ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైన సమస్యలు తనతో డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, యువత ఎదుర్కొంటున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో యువత ఎదుర్కొంటున్న ప్రధానమైన సమస్యలు.
ముందుగా మీడియా మిత్రులకి ప్రత్యేక ధన్యవాదాలు. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థులకి నిరుద్యోగ అభివృద్ధి ప్రకటిస్తానని చెప్పి, అదేవిధంగా నిరుద్యోగులకి 2,50,000 ఉద్యోగాలు మేము భర్తీ చేస్తాం, మేము అధికారంలో రాగానే అని చెప్పి ప్రభుత్వంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవన్నీ కొంగలోకి దొక్కి ఇవాళ పాలనని గాలికి వదిలేసి చేరికల మీద పెట్టారు వీళ్ళ దృష్టి మొత్తం. అదేవిధంగా చాలామంది నిరుద్యోగులు కూడా ఇవాళ రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది, ఏర్పడింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 7 నెలల్లోనే విద్యార్థులంతా రోడ్ల మీదకి వచ్చి ఎక్కడికక్కడ ధర్నాలు చేసే పరిస్థితికి వచ్చారు. ఏదైతే ఎంతో ఆశ, ఎంతో నమ్మకం పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లేస్తే ఇవాళ మమ్మల్ని రోడ్ల మీదకి ఈడ్చుకొచ్చే పరిస్థితికి వచ్చారని చెప్పి తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం అని చెప్పి ప్రతి ఒక్క నిరుద్యోగి ఇబ్బంది పడుతూ ఉన్నాడు. తెలుగుదేశం పార్టీ తరఫున మా డిమాండ్స్, పూర్తి డిమాండ్స్ ఏంటంటే ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాల్ని మొత్తం కూడా తక్షణమే భర్తీ చేయాలి. అదేవిధంగా మీరు ప్రకటించినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో మీరు ప్రకటించినటువంటి నిరుద్యోగులకి నిరుద్యోగ అభివృద్ధి ప్రకటిస్తానని చెప్పి ఆ రోజు 5,000 ప్రకటిస్తానని 5,000 ఇస్తామని చెప్పి ఆ రోజు చెప్పారు. అది కూడా తక్షణమే మీరు ప్రకటించాలని చెప్పి ఈ అసెంబ్లీలో సమావేశాల్లోనే ఇవన్నీ సంభాషించి ఇవన్నీ విడుదల చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు నిరుద్యోగులకి స్వయం ఉపాధి పథకం అనేది ప్రవేశపెట్టారు. తదనంతరం దాన్ని చంద్రబాబు నాయుడు గారు కూడా కొనసాగించారు. అదేవిధంగా ఇవాళ తెలంగాణలో అధికారం వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దాని వెంటనే స్వయం ఉపాధి పథకం కూడా ప్రతి ఒక్క నిరుద్యోగుడికి, నిరుద్యోగ యువతకి స్వయం ఉపాధి పథకం తక్షణమే 1,00,000 రూపాయలు సాయం చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇవన్నీ కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అనేవి కూడా ప్రతి ఒక్క మండల హెడ్ క్వార్టర్లో కూడా నిర్వహించాలి, ప్రతి ఒక్క జిల్లా క్వార్టర్లో కూడా నిర్వహించాలి. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కడు ధనవంతుడై లేరు. గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళకి ఏదన్నా నేర్చుకోవాలనే తపన ఉంది, కానీ కొంచెం ఆర్థికంగా వాళ్ళని ఆర్థికంగా వాళ్ళకి సాయం చేసి ఇలాంటి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలు కూడా పెడితే గవర్నమెంట్ దాన్ని ప్రకటిస్తే వాళ్ళు కూడా కొద్ది గొప్ప మనం సాయం చేసిన వాళ్ళు అవుతాం. అది కూడా ఈ ప్రభుత్వం కొద్ది దృష్టిలో తీసుకోవాలని చెప్పి ఈ తెలుగు యువత నుంచి, ఖమ్మం జిల్లా టీఎన్ఎస్ఎఫ్ నుంచి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.
అదేవిధంగా ఈరోజు 10వ తరగతి, ఇంటర్మీడియట్, బీటెక్ చదివే విద్యార్థులు ఈ మత్తు పదార్థాలకు బానిసయ్యి వారి యొక్క తల్లిదండ్రుల్ని బాగా హింసించే విధంగా జరుగుతూ ఉంది. వాటిని కూడా, మత్తు పదార్థాలను కూడా, మద్యపానం, మత్తు పదార్థాలు, గంజాయి వంటి సమస్యలు ఈ విద్యార్థిని విద్యార్థుల దగ్గర నుంచి దూరం చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. ఈ గంజాయి, మద్యపానం నుంచి వెళ్ళి ఈ యువతని దూరంగా ఉంచాలని చెప్పి టీఎన్ఎస్ఎఫ్ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈ మత్తు పదార్థాలకు బానిసై విద్యార్థులు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వీటన్నిటిని దూరం పెట్టించాలంటే, మనం వాళ్ళని మానసికంగా ట్రైన్ చేయాలంటే ప్రతి ఒక్క జిల్లా హెడ్ క్వార్టర్లలో స్పోర్ట్స్ని ప్రోత్సహించాలి. తద్వారా ఆ యొక్క పిల్లలు ఆలోచనల విధానం మారుతూ ఉంటుంది. వాళ్ళ యొక్క శారీరకంగా ఉంటారు. దానికి అన్నిటికీ దూరం అవుతారని చెప్పి నేను కోరుతా ఉన్నాను. చెడు అలవాట్లకు అన్నిటికీ దూరం అయ్యి సమాజానికి మంచి చేయాలనే ఆలోచనలకి వస్తారు. కాబట్టి ఈ స్పోర్ట్స్ని కూడా ఈ గవర్నమెంట్ మంచి దృష్టి పెట్టి వాటిని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను.